Yadagirigutta temple యాదగిరిగుట్టకు పోటెత్తిన భక్తులు, దర్శనానికి గంటల తరబడి నిరీక్షణ. యాదగిరిగుట్టకు శనివారం భారీగా తరలివచ్చిన భక్తులు. వేసవి సెలవులతో ఆలయ పరిసరాల్లో పెరిగిన రద్దీ. ధర్మదర్శనానికి సుమారు మూడు గంటల నిరీక్షణ. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటల సమయం. భక్తుల సౌకర్యార్థం ఆలయ యంత్రాంగం ప్రత్యేక చర్యలు. భక్తులతో యాదగిరిగుట్ట కిటకిట. Yadadri భువనగిరి జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి శనివారం భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీనితో ఆలయ ప్రాంగణమంతా జనసంద్రంగా మారింది. వేసవి సెలవులు కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుండి భక్తులు భారీగా వస్తున్నట్లు తెలుస్తోంది. ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరగడంతో కొండ కింద ఉన్న ఆధ్యాత్మిక వాడలోని రహదారులు, వాహనాలు నిలిపే ప్రదేశాలు, వ్రత మండపం, పవిత్ర పుష్కరిణి ప్రాంతం, ఇతర విశ్రాంతి మండపాలు భక్తులతో నిండిపోయాయి. రద్దీని దృష్టిలో ఉంచుకుని కొండపైకి వాహనాలను పరిస్థితిని బట్టి క్రమపద్ధతిలో అనుమతిస్తున్నారు. స్వామివారి ధర్మ దర్శనం కోసం భక్తులు దాదాపు మూడు గంటల పాటు వేచి ఉండాల్సి వస్తుండగా, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది. ఆలయానికి చేరుకున్న భక్తులు వివిధ ఆర్జిత సేవల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుని మొక్కుబడులు తీర్చుకున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేసి సౌకర్యాలు కల్పిస్తున్నారు.